గురువుగారు ఉయ్యాల్లో వేసే ముందు పాస్టర్ గారు ఒకటే అడిగారు, బుడ్డగాన్ని ఏ పక్కకు పడుకోబెట్టాలో ఒక్కసారి పెద్దోళ్ళు ఎవరినన్నా అడగండి అమ్మా, ఆ పక్కకే వేద్దామని అన్నారు. మనం ఏ మతంలో ఉన్నా మన పెద్దల నుంచి మనకు వచ్చే సంస్కృతి సంప్రదాయాలు మనం కంపల్సరీగా పాటించి తీరుతాం. పాస్టర్ గారి చేతుల మీదుగా నామకరణం కార్యక్రమం కూడా జరిగింది. పేరు సుహాష్ గారు నిర్ణయించారు. సుహాష్ అనే పేరు ఎలా వచ్చిందంటే సుకన్య ప్లస్ గణేష్ సుహాష్ అన్నమాట. అది బాగుందని ఇంకా అదే డిసైడ్ అయిపోయాం. మా ఇంట్లో ఎవరు పుట్టినా కాన్సెప్ట్ ఒకటే, పేరు అయితే 3 అక్షరాలు ఉండాలి. అమ్మాయిలు పుడితే క్ష రావాలి, అబ్బాయిలు పుడితే ఎస్హెచ్ రావాలి. మా పేర్లేమో నగేష్, సతీష్, గణేష్. పిల్లల పేర్లేమో సరోషు, రోనిషు, సుహాష్. అమ్మాయిల పేర్లు వచ్చి నిరీక్ష, రితీక్ష, సాధ్యక్ష అనమాట. వచ్చిన చుట్టాలందరూ వరుసగా అక్షంతలేసి ఆశీర్వాదాలు అందించారు. ఈయన మా బాబా బొడ్డు వెంకటేష్ వేలువేన్ అనమాట. ఈవిడ మా అమ్మమ్మ బొల్లిన రత్తమ్మ గారు, ఈవిడ మా సుకన్య వాళ్ళ అమ్మమ్మ. మా బాల్యమిత్రులు బెస్ట్ ఫ్రెండ్స్ జీడి ప్రసాద్ తాలూ సురేష్ వాళ్ళ ఫ్యామిలీతో, మా బొల్లిన సినిమా వాళ్ళ ఫ్యామిలీ మొత్తం. గురువుగారు ఇంకా భోజనాల్లో ఐటమ్స్ వచ్చేసి పూతరేకులు, గారెలు, చికెన్ కర్రీ, దాంతో పాటు ఇంకా ఫ్రాన్స్ బిర్యానీ, వేడివేడిగా సాంబారు, రైస్, వెజ్ కర్రీ. ఓవరాల్ గా గురువు గారు అన్ని ఐటమ్స్ చాలా బాగున్నాయి. టేస్ట్ నాకు బాగా నచ్చింది ఏంటంటే గారెలు, చికెన్ కర్రీ అనమాట. పూతరేకు కూడా చాలా బాగుంది. ఫ్రాన్స్ బిర్యానీలో ఫ్రాన్స్ తక్కువైన బిర్యానీ.